హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం, అదేవిధంగా మనం ఆడవాళ్ళం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి Sravanamasam అయితే వచ్చేసింది కదండి. ఇక ఈ Sravanamasam అంటే లక్ష్మీదేవికి మాత్రమే కాకుండా శివపార్వతులకి కూడా చాలా ప్రీతికరం అండి. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడవారు ఖచ్చితంగా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజునైతే శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని అయితే చేసుకోవాలి. ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని స్త్రీలు తమ భర్త ఆయుష్ కోసం, అదేవిధంగా ఐశ్వర్యం కోసం అయితే మంగళగౌరి వ్రతాన్ని అయితే చేసుకోవాలండి. శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, అదేవిధంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అదేవిధంగా MangalaGouriVratam యొక్క నియమాల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసంలో నాలుగు శ్రావణ మంగళవారాలు అయితే వచ్చాయండి. ఏదైనా ఒక Sravanamangalavaram రోజు శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని అయితే చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఈ శ్రావణ మాసంలో ఎంత విశిష్టత ఉంటుందో అంతే విశిష్టత అయితే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతానికి అయితే ఉంటుందండి. Gouridevi అంటే శక్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవి కాబట్టి Sravanamangalavaram రోజున గౌరీదేవిని పూజిస్తే స్త్రీలకి దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. వివాహమైన స్త్రీలు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని అయితే ఆచరించవచ్చండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని అయితే చేసుకోలేరు అంటారు. కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునేవారు ఈ శ్రావణ మాసంలో ఏదైనా Sravanamangalavaram రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి వాకిట్లో ముగ్గులు వేసి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టి మామిడి తోరణాలతో అలంకరించి ఇల్లంతా అయితే శుభ్రం చేసుకోవాలండి. ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అయితే చల్లాలండి. ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు ఎరుపు రంగు వస్త్రాలను అయితే ధరించాలి. ఇలా ఎరుపు రంగు దుస్తులను ధరించి మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీరు చేసిన పూజకైతే సంపూర్ణ పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. పూజ గదిని అందంగా అలంకరించిన తర్వాత మంగళగౌరి వ్రతాన్ని అయితే ఆచరించాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును ప్రతిష్ఠించి అమ్మవారిగా ప్రతిష్ఠించి మనం అమ్మవారిగా అయితే భావించాలన్నమాట. అయితే అమ్మవారి రూపును పెట్టుకోలేని వారైతే పసుపుతో గౌరీదేవినైనా తయారు చేసి వ్రతాన్ని అయితే చేసుకోవచ్చండి. గౌరీదేవిని పసుపుతో తయారు చేయాలనుకునేవారు పసుపులో అయితే కొంచెం పాలు పోసి చిన్న పసుపు ముద్దలు అయితే తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో అయితే ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల పైన అయితే గౌరీదేవిని అయితే ప్రతిష్ఠించుకోవాలండి. గౌరీదేవిని ప్రతిష్ఠించిన తర్వాత ముందుగా వినాయక స్వామికి అయితే పూజ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా అయితే వినాయక స్వామి వారికి అయితే పూజ చేసుకుంటాం కదా. ఇక వినాయక స్వామి వారికి అయితే పూజ చేసుకొని నమస్కారం చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేయాలి. తోరాలు అయితే తయారు చేసుకోవాలండి. ఒక తెల్లటి దారాన్ని తీసుకొని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులు వేసి ఆ దారానికి అయితే ఒక పుష్పాన్ని కట్టయితే తోరంలాగా తయారు చేసి అమ్మవారి ముందైతే పెట్టాలండి. తర్వాత Gouridevi కి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సమర్పించి అమ్మవారికి కూడా నమస్కారం చేసి దీపాలు అయితే వెలిగించాలి. అంటే దీపారాధన అయితే చేయాలండి. అయితే MangalaGouriVratam చేసే రోజు విశేషంగా మట్టి దీపాలను కానీ లేదు అంటే పిండి దీపాలను కానీ వెలిగిస్తే అయితే చాలా మంచిది. దీపారాధన చేసేటప్పుడు ఆవు నేతితో దీపారాధన చేసి దీపానికి పుష్పము అక్షింతలు సమర్పించి నమస్కారం అయితే చేసుకోవాలి. Gouridevi కి అయితే తాంబూలం అయితే సమర్పించాలండి. ఇక Gouridevi కి తాంబూలం సమర్పించడానికి రెండు తమలపాకులు, రెండు అరటిపండ్లు, రెండు వక్కలు, వీలైతే జాకెట్ ముక్క సమర్పించి నమస్కారం అయితే చేసుకోవాలి. విశేషంగా ఈ మంగళగౌరి వ్రతంలో ఎర్రటి గులాబీలతో కానీ లేదంటే ఎర్రటి మందారాలతో కానీ మనం పూజ అయితే చేసుకోవాలి. ఇలా పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇక మంగళగౌరి వ్రతంలో పాలతో చేసిన పరమాన్నాన్ని అయితే అమ్మవారికి నివేదించాలి. ఇంకా మీ వీలుని పట్టు అయితే పచ్చి శనగలు కానీ పులిహోర కానీ గారెలు కానీ ఇలా చేసి అయితే నివేదించవచ్చండి. ఇంకా Gouridevi దగ్గర పూలు అక్షింతలు కానీ వేస్తూ మంగళగౌరి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవాలి. ఇక ఈ శతనామావళిని చదువుకోలేము అనుకున్న వారు ఓం మంగళగౌరియే నమః అనే స్తోత్రాన్ని చదువుతూ కూడా Gouridevi దగ్గర అక్షింతలు వేస్తూ ఉండాలి. ఇక పుష్పాలు ఉన్నాయి అంటే పుష్పాలైనా సమర్పించవచ్చండి, లేదంటే అక్షింతలతో అయితే మనం మంగళగౌరి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అయితే మనం అక్షింతలు అయితే సమర్పించవచ్చండి. ఇంకా అమ్మవారికి అయితే చివరగా Gouridevi కి హారతి ఇచ్చి ధూపం సమర్పించి అమ్మవారికి అయితే నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు అయితే చేసి కొబ్బరికాయనైతే నివేదించాలండి. Gouridevi దగ్గర పెట్టిన తోరాన్ని తీసి కుడి చేతికైతే కట్టుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసేవారు ముత్తైదులనైతే ఇంటికి పిలిచి అయితే వాయనం అయితే ఇవ్వాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులనైతే లక్ష్మీదేవిగా భావించి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముత్తైదులకైతే తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. మంగళగౌరి వ్రతానికి ఐదు ముత్తైదులనైతే పిలిచి వాయనం అయితే సమర్పించాలండి. ఇక మంగళగౌరి వ్రతంలో ముత్తైదులకైతే ఇచ్చే వాయనంలో అరటి పండ్లు, పువ్వులు, గాజులు, ఎర్రటి జాకెట్ ముక్క, అదేవిధంగా పచ్చి శనగలు అయితే ఉండేలా అయితే చూసుకోవాలి. ఐదు ముత్తైదులకు వాయనం ఇవ్వలేని వారు కనీసం ఒక ముత్తైదుకైనా వాయనం అయితే సమర్పించాలి. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం అయితే ఉండాలండి. ఈ వ్రతాన్ని ఆచరించే వ్రతం చేసుకునే సమయంలో అయితే తల్లికి అయితే మనం కూర్చోపెట్టుకోవాలన్నమాట. పక్కన కూర్చోబెట్టుకొని అయితే వ్రతాన్ని చేసుకోవాలి. తొలి వాయనం అయితే తల్లికైతే సమర్పించాలండి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే సౌభాగ్యం వర్ధిల్లుతుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది. ఇక ఇంట్లో కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయండి. ఇంకా భార్యాభర్తల మధ్య కలహాలు కూడా తొలగిపోతాయి, అన్యోన్యత అనేది అయితే పెరుగుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి Gouridevi కి ఏం కోరుకున్నా సరే సకల కోరికలు నెరవేరుతాయి. పూజ పూర్తయిన తర్వాత అంటే మంగళగౌరి వ్రతం చేశాక హారతి ఇచ్చిన తర్వాత మంగళగౌరి వ్రత కథనైతే వినాలి. చూసారు కదండి మంగళగౌరి వ్రతం ఏ విధంగా చేసుకోవాలన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.